పాదేళ్ళ నుంచి ఒక గ్రామ పంచాయత్ బిల్డింగ్ కూడా లేరు మా ఊళ్ళో మిషన్ బాగీరతను పెట్టేసి రోడ్లు ఎక్కడ దూ పెట్టేసి వాళ్ళు ఒక డ్రైనేజ్ వ్యవస్థ కూడా మా దగ్గర అక్కడ కింద ఫస్ట్ బ్లాక్లో చూస్తే మీకు అర్థమవుతుంది మొత్తం అసంపూర్తిగా ఉండి గబ్బు వాసన తోటి డెంగ్యూ వ్యాధులు వచ్చి నానా రకాల ఇబ్బందులతోటి ఇప్పుడు ప్రజలు ఉన్నారు ఊర్లో ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా వాళ్ళు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టలేరు ఎటువంటి డెవలప్మెంట్ చేయలేరు మేము వచ్చిన ఒక వన్ ఇయర్ లోపలనే ఒక నలభై లక్షల సీజు రోడ్లు చేసినాము ఒక యాభై లక్షల ఇప్పుడు ఆనంది గోయింగ్లు ఉన్నాయి అండ్ పంచలింగాల రోడ్కి ఒక వన్ అండ్ హాఫ్ టూర్ పెడం దావులపల్లి రోడ్డుకు టూ అండ్ హాఫ్ రూర్స్ ఆల్రెడీ ఎస్టిమేట్ కంప్లీట్ అయిపోయింది అక్కడ శ్మశాన వేడికి పోవాలంటే నానా ఇబ్బందులు వీళ్ళు గత ప్రభుత్వం చేసిన దానితోటి వాగు దాటడానికి కూడా చాలా ఇబ్బందులు పడతారు జనాలు దాన్ని ఇప్పుడు ఇమిడియట్లీ యుద్ధ ప్రాతిపదికన మేము పెట్టడం జరిగింది ప్రధాన గారు ఇమీడియట్లీ ఆఫీసులో ఫోన్ చేసి మొన్న వచ్చిన వర్షాలకు చాలా ఇబ్బందులు అయ్యారు జనాలు అసలు వాగు దాటలేని పరిస్థితి ఉంటాయి ఆయనతోటి దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్లీ ఆఫీసులకు ఎదురుగుదల ఫోన్ చేసి రెండు ఆరు కోట్లు బడ్జెట్ పెట్టాడు అన్న అది ఇమీడియట్లీ నెక్స్ట్ వన్ ఇయర్ లోపట కంప్లీట్ అయిపోతుంది అది ఒకటి మాకు చేయబోతున్నాం నెక్స్ట్ గ్రామ పంచాయతీకి ఆల్రెడీ ఎన్ఆర్జీఎస్ నుంచి నెక్స్ట్ సిసి రోడ్ పెట్టకుండా దానికే నిధులు మళ్లించి గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇమీడియట్లీ కంప్లీట్ చేసే ఆలోచన ఉంది మాకు అయితే ఇప్పుడు మేమేమో ఇప్పుడు ఇంకోటి ఏమైందంటే ఏ విధంగా చేద్దాం అనుకుంటాం చెప్తే స్కూల్ బిల్డింగ్కు అది చేస్తాం ఒకటి ప్రైమరీ స్కూల్లో ఒకటి కాంపౌండ్ వాళ్ళు లేదు కాంపౌండ్ వాళ్ళు కట్టేస్తాం ఒకటి రూమ్ కూడా కట్టేస్తాం ఇంకోటి ముస్లిం మైనార్టీ సోదరులకు ఒకటి వక్ బోర్డు నుంచి కంప్రస్థానకు వాళ్ళు వాళ్ళు అడిగారు అది అలాడి మనం శాంక్షన్ పెట్టినాం ఒక బోర్వెల్స్ అనేటివి నెక్స్ట్ సర్పంచ్ కాగానే బోర్వెల్స్ అనేటివి ఇంచుమించు ఒక పది పది బోర్ పాయింట్లు వేసేసి ఎక్కడెక్కడ గుమ్ములు కట్టేసి వాటర్ అనేది ఇరవై నాలుగు గంటలు ఉండే విధంగా చేస్తాం ఒకటి ముస్లిం వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకు సదర్ వాళ్ళకు వాళ్ళకి జీతాలు లేకపోతే రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ వాళ్ళకి జీతాలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు ముస్లింస్ వరకు ఏమి ఇంకా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మేము చూసుకోగల్యే స్థితిలో ఉన్నాము ఇంకోటి ఈ మధ్యలో మేము ఒక మూడు నెలల్లో కనీసం యాభై మందికి హాస్పిటల్ పాలైతే ఇంచుమించు రికార్డు స్థాయిలో ఐదు లక్షల రికార్డు ఐదు లక్షల అమౌంట్ ఎవరిదు కాన్షియన్స్ లెవెల్ ఇవ్వలేదు ఈ ఊర్లో నేను ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు ఎల్వస్ ఇప్పించడం జరిగింది అట్లా ఇంచుమించు ఒక ఇరవై ముప్పై మందికి ఇప్పించినాం ఇక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అయితే ఒక బాగానే ఇచ్చినాం అరవై దాకా ఇచ్చినాం ఈ విధంగా మూత్రం కళ్యాణ లక్ష్మి కానీ ఏం బాగుతలేవు అన్ని అనుసరితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కొద్దిగా ఇన్కమ్ ఉందా అన్ని చేసుకుంటూ పోతాం ప్రజల స్పందన ఎలా ఉందో ప్రజల స్వామం చాలా బాగుంది ఈ రూలింగ్ గవర్నమెంట్ ఉంది దానికే ఇస్తే మాకు మంచి పనులు జరుగుతాయని ఆలోచనతో ఉన్నారు పాజిటివ్గా ఉంది అంటే పరిస్థితి మేము విన్నయ్యం లక్ష్మారెడ్డి మరీ లక్ష్మారెడ్డి మా అత్తగారు భూషమ్మ భూషమ్మానం పెట్టాము అది కొద్దిగా ఏజ్ ఫ్యాక్టరీ అని ఏదైనా మాట్లాడుతున్నాము కానీ దాన్ని ఇబ్బంది లేదు రెడ్డి గారు అటువంటి అయినా నడవలేని పరిస్థితి అయినా కూడా రాజకీయాలు చేసిన చరిత్ర ఉన్నది ఇప్పుడు చంద్రబాబు నాయుడుకో డెబెడన్ లో మోడీ గారి కో డిబేటన్లో ఉంటాయి వాళ్ళు ఇస్తారు ఆమె విజన్ ఉండాలి చేయాల్సిన విజన్ ఉండాలి కానీ ఇంట్లో కూర్చొని ఆయన చేయొచ్చు అధికార యంత్రాంగాన్ని సరైన పద్ధతిలో వాడుకుంటే ఎన్ని విధాలైనా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు అది మ్యాటర్ కాదు అది ఆయన గుర్తుకు ఓటే భూషమ్మ అండ్ సన్న ఆఫ్ రాజేందర్ రెడ్డి బాలు బాలు గుర్తుకు అందరు ఓటేసి మీరు అభివృద్ధికి సహకరించండి వేస్ట్ ఘాటు వాళ్ళకి వేసేసి పదిహేను చేయని వాళ్ళకు ఓటేసి వాళ్ళు అనవసరంగా మీ ఓటమి చెడగొట్టుకోవద్దని మనం చెప్పండి అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రీ బస్ ఒకటి మహిళలకు చాలా సౌకర్యమైంది అదేవిధంగా వాళ్ళకి నెల జీతంలో ఒక మామూలు పది పదిహేను వేల జీతం చేసే వాళ్ళకు ఇంచుమించు నెలకు మూడు వేల దాకా వాళ్ళకి బెనిఫిట్ దొరుకుతున్నది అది గమనించాలి దాంతో మిగతా వర్గానికి కొద్దిగా ఇబ్బంది ఉంటే ఉండొచ్చు కానీ వాళ్ళు చిన్న చిన్న ఉపాధి తీసుకునే వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంది అది మూడు వేల రూపాయలంతా వెళ్ళడం అంటే వాళ్ళకి ఎంతో ఖర్చులకు ఆదుకుంటుంది అదేవిధంగా కరెంటు ఉచితమైన కరెంటు ఉంది ఇంకా రుణమాఫీ చేసాము ఎంతో బాధలైన ఇరవై వేల కోట్ల రుణమాఫీ అయింది మా ప్రాబ్లం ఏదో ఎలక్షన్ గురించి చేయలేదు జీలకి ఎలక్షన్ అయినాక రుణమాఫీ చేసాం అదే ఇంకా ఇళ్ళు దింద్రామ ఇళ్ళతోటి ఇప్పటికే యాభై ఐదు ఇళ్ళు ఇచ్చిన నెక్స్ట్ ఏప్రిల్ లో మళ్ళీ ఒక నూట యాభై ఇళ్ళు రాబోతున్నాయి ప్రతి ఒక్కరికి అరువులైన పేదలకు అందరికి ఇస్తాం కట్టుకుంటాం అంటే చాలు వాళ్ళకి ఇల్లు ఇచ్చే ఏర్పాటు ఉంది మన దగ్గర అవే అదే విధంగా డబుల్ బెడ్రూమ్లు అదే ఇవ్వడం జరుగుతుంది ఇంకా ఇంకా అన్ని రకాలుగా మేము గ్రామం ప్రభుత్వం సహకారం ఇచ్చుకోవాలి రసాన సహకారంతో ఇంకా అభివృద్ధి చేస్తాం మేము అన్ని రకాలైన సీసీ రోజులు అనేటివి కంప్లీట్ చేసేస్తాం ఊరంతా అది ఒకటి మీరు ఆలోచన చేసుకోవాలి గ్రామం తర్వాత పేరు అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అభ్యర్థి అయినటువంటి సీరియల్ నెంబర్ ఫోర్ మరియు భూషమ్మ గారు మా అమ్మగారు బాలుగుప్తుకి ఓటేసి అమూల్యమైన ఓటు మీ ఓటేసి గెలిపించగలగాడు మా యొక్క మనది అదే విధంగా మీరు ఓటేసి గెలిపించడంతో నేను తిరుపురము గ్రామాన్ని ఆదర్శంగా వీక్షిద్తానని మన గ్రామ ప్రజలకి నమ్మకం